Hi guys, welcome back to our channel. మనం ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం. చాలామందికి చాలా రూల్స్ తెలియకుండా వీళ్ళు వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ కంటే ఎక్కువ కడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఆ మెజర్మెంట్స్ అనేది క్లారిటీగా తెలియక వాళ్ళు ముందుబడి వచ్చేసరికి లాస్ట్కు అప్రూవల్ బిల్లు కోసం అప్రూవల్ చేసే ముందు అది మొత్తానికి రిజెక్ట్ అయిపోతుంది. ఇలా ఉండకూడదు, ఇలా ఇలా ఉండాలి అని చెప్పేసి మన ఏఈ గారు వచ్చి అయితే మనకు చెప్పడం అయితే జరుగుతుంది. సో మనకు ఇన్ఫర్మేషన్ తెలియదు, అలాగే వీళ్ళు తెలిసిన వాళ్ళు మనకైతే ఏం చెప్పడం లేదు. ఫస్ట్ విడతలో ఇల్లు వచ్చి కంప్లీట్ అయిపోయే బిల్లు తీసుకున్న వాళ్ళు ఒకసారి ఉన్న వాళ్ళు మన వీడియో చూస్తున్నట్టయితే ఒకసారి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మనకు కామెంట్ బాక్స్లో రాయగలరు. ఎందుకంటే ఇల్లు కట్టుకునే వాళ్ళకు మీరు పడ్డ ఇబ్బంది ఇతరులు పడకుండా ఉండడానికి అవకాశం ఉంది. అలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించడానికి ఈ వీడియో మీ ముందు తీసుకొచ్చాను. మనకు సెంటరింగ్ అయితే సబ్జాల కోసం ఇది. యాక్చువల్లీ నేను స్లాబ్ లెవెల్లో సెంటరింగ్ కొట్టించాను, అదే నేను చేసిన పెద్ద మిస్టేక్. ఆ వీడియో లేనందువల్ల నేను సబ్జాలకు సెంటరింగ్ కొట్టే వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ సబ్జాల బిల్లు కోసం నేను సతమతం అయిపోతున్నా. సో ఆ వీడియో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈ వీడియో అయితే ఎడిట్ చేసి మరీ పెట్టడం అయితే జరిగింది. సబ్జా లెవెల్లో బిల్లు అప్రూవల్ చేసే ముందు మనం మనకు చెప్పిన రూల్స్ ఏంది, స్లాబ్ లెవెల్లో గోడలు పైకి లేవాలి అని చెప్పేసి అన్నారు. చాలామంది ఏం చేస్తున్నారు అంటే చుట్టూ నాలుగు గోడలు స్లాబ్ లెవెల్లో హైట్ లేపి ఉంచుతున్నారు. కానీ అలా కాదండి, కిచెన్ కట్టుకునే వాళ్ళు కిచెన్ కూడా ఖచ్చితంగా కంపల్సరీ కట్టాలి స్లాబ్ లెవెల్లో. అది కూడా కిచెన్ గోడలు కూడా స్లాబ్ లెవెల్లో లేవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే స్లాబ్ వేసుకున్న తర్వాత నేను కిచెన్ ప్లాన్ చేసుకుంటా, ఓపెన్ కిచెన్ పెట్టుకుంటా లేకపోతే అని వదిలేస్తున్నారు. ఓపెన్ కిచెన్ పెట్టుకున్నా అలాగే మొత్తానికి వదిలేసిన స్లాబ్ అయిపోయిన తర్వాత నేను కిచెన్ కట్టుకుంటా అని వదిలేసినా కూడా లేదండి. నెక్స్ట్ స్లాబ్ లెవెల్లో లేచిన తర్వాత మనకు కిచెన్ గోడ అనేది మనకు దర్వాజా లెవెల్లో లేపి సగం చేసి ఆపుతున్నారు. అలా కూడా బిల్లు రాదంట, అప్రూవల్ తీసుకోదంట. ఖచ్చితంగా మనకు సబ్జాల బిల్లు అనేది లక్ష రూపాయలు మన అకౌంట్లో పడాలి అంటే కిచెన్ గోడ మరియు చుట్టుపక్కల నాలుగు గోడలు స్లాబ్ లెవెల్లో లేస్తేనే మనకు యాక్సెప్ట్ చేస్తుంది, అప్రూవల్ చేస్తుంది. సో నేను ఏ మిస్టేక్ చేసినా అంటే కిచెన్ గోడ ఆల్రెడీ దర్వాజా లెవెల్లో లేపి ఆపేసి నేను స్లాబ్కు సెంటరింగ్ అయితే కొట్టడం జరిగింది. ఏఈఓ గారు ఫోటో కోసం కార్యదర్శి గారు ఫోటో కోసం వచ్చి తీసుకొని పోయిన తర్వాత ఏఈ గారు అప్రూవల్ చేయడానికి వచ్చి మీరు కిచెన్ కూడా ఎందుకు పైకి లేపలేదు, దీంట్లో కనిపిస్తుంది, అప్రూవల్ తీసుకోవట్లేదు, ఇక మీ ఇష్టం, నేనైతే అప్రూవల్ చేస్తున్నా, అది వస్తుందో రాదో అని చెప్పేసి అన్నారు. చాలా ఇలా రిజెక్ట్ అయిపోయినాయి ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. శాంపిల్ కోసం నేను మా ఇంటి పక్కన వాళ్ళదైతే ఒకసారి చూడండి అని చెప్పేసి అంటే వాళ్ళు అప్రూవల్ చేయడం జరిగింది. కానీ అది ఎమ్మటే రిజెక్ట్ అయిపోయింది. వాళ్ళు మొత్తానికే కిచెన్ కూడా కట్టలేదు, ఎమ్మటే రిజెక్ట్ అయిపోయింది. ఇంకో ఇంటి పక్కన వాళ్ళు దర్వాజా లెవెల్లో లేపారు, కానీ ఏఈ గారు ఎందుకంటే రిస్క్ అని చెప్పేసి దాన్ని అసలు ఫోటో తీయకుండా వదిలేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అలాగే next slab planning. Slab planning ఏంటంటే చుట్టూ మూడు పక్కల ఓన్లీ ఫీటున్నర రెండు ఫీట్ల మాత్రమే ఛాన్స్ ఉంది, అది కూడా ఫుట్కు. ఏమైనా మెట్ల సైడ్ మాత్రం ఆరు ఫీట్లు పెంచుకునే అవకాశం ఉంది, ఆరు ఫీట్లు కట్టుకోవాలి ఖచ్చితంగా అది.
నెక్స్ట్ స్లాబ్ లెవెల్ అయిపోయిన తర్వాత నేను పైన పిల్లర్లు వేసుకొని రూమ్ వేసుకుంటా అనే ఛాన్స్ అయితే అసలే లేదు. నీకు ఏఈ గారు వచ్చి ఫోటో తీసుకునే టైంలో అయితే స్లాబ్ లెవెల్లో మొత్తం ప్లెయిన్గా ఉండాలి. ఒక సువ కానీ నెక్స్ట్ అలాగే పిల్లర్ గోడ కానీ ఏది కూడా కనిపించొద్దు. సో వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ అయితే ఇవి. అలాగే మీకు తెలిసిన ఇంకేమైనా నాకు తెలియని ఇన్ఫర్మేషన్ మీకు తెలిస్తే ఖచ్చితంగా మనకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి తెలియని వాళ్లకు చెప్పగలరని కోరుకుంటున్నాను. సో ఇవ్వండి మనకైతే ఇందిరమ్మ ఇల్లు మెజర్మెంట్స్ ఇచ్చిన వాళ్ళు. నెక్స్ట్ విడత వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి చూసుకోండి ఎలా చేయాలి ఎలా కట్టాలి అని చెప్పేసి. ముందు తొందరపడి మనకు బిల్లు రాకుండా చేసుకోవద్దండి. ఎందుకంటే మనకు ఆ బిల్లు వస్తే కొంచెమైనా మనకు సేఫ్టీ కోసం అవుతుందని చెప్పేసి మనం ఇల్లు ప్లాన్ చేసుకోవడం అయితే జరిగింది. ఆ బిల్లు రాకపోతే మనం అయితే ఇల్లు కట్టుకోలేము. వాళ్ళు ఇచ్చిన ఐదు లక్షల్లో ఇన్ని రూల్స్, అలాగే మనకు ఇప్పుడు వచ్చిన రూల్స్లో స్లాబ్ లెవెల్లో ఎంతమందికు రెండు లక్షలు పడేది, ఇప్పుడు అరవై వేలు కట్ చేశారు. దాంట్లో నీకు ఏమైనా మళ్ళీ ఉపాధి హామీ పథకం కింద నువ్వు సమ్మర్లో వంద రోజుల పని చేస్తే ఆ డబ్బులతో పాటు నీకు ఆ అరవై వేలలో జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి మనకు రీసెంట్గా న్యూస్ కూడా వచ్చింది. ఇప్పుడు ఏమైనా మనకు ఇందిరమ్మ ఇల్లులో వచ్చేది నాలుగు లక్షల నలభై వేలు మాత్రమే. అవి కూడా నాలుగు సార్లు వేయడం అయితే జరుగుతుంది మన అకౌంట్లో. బేస్మెంట్కో బిల్లు, సబ్జాలకో బిల్లు, స్లాబ్కో బిల్లు, మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో బిల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగతా అరవై వేలు మాత్రం ఉపాధి హామీ పథకం కింద కలిపి మన అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఒకసారి అవి వచ్చేంతో రాందెంతో కానీ వాళ్ళు ఇచ్చిన రూల్స్ మెజర్మెంట్స్ అయితే ఇవి. కానీ ఆ రూల్స్ మెజర్మెంట్స్ ఏముందిలే అని చెప్పేసి వాళ్ళు వచ్చి చూస్తారా అని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా అది ఆన్లైన్ ప్రాసెస్ కాబట్టి మనకు యాక్సెప్ట్ చేయడం లేదు, వెంటనే రిజెక్ట్ అని పడుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండి చూసుకొని చేసుకుంటే బెటర్.